మిధున అయితే కూర్చొని దేవా గురించి సంతోషంగా ఆలోచిస్తూ ఉంటుంది. తనలో తాను ఇలా మాట్లాడుకుంటుంది. నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నువ్వు నన్ను కాపాడిన విధానమే చూపించింది. నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని మా నాన్నకి నిరూపిస్తానని నేను చేసిన ఛాలెంజ్లో గెలిచేశాను. ఇక మిగిలింది నా మనసులోని ప్రేమని నీకు చెప్పడం. ఈలోపు వాళ్ళ అమ్మమ్మ వచ్చి బంగారు తల్లి ఏం చేస్తున్నావు తల్లి అని అంటుంది. అప్పుడు మిధున ఏం లేదమ్మమ్మ అని లెగుస్తుంటే అయ్యయ్యో కూర్చో కూర్చోమ్మా అని అమ్మమ్మ గారు అంటారు. నువ్వు ఏం చేస్తున్నావో దేని గురించి ఆలోచిస్తున్నావో నీ కళ్ళలోని వెలుగు నీ మొహంలోని సిగ్గు చెబుతున్నాయే నా బుగ్గల మనవరాలా. నీ మెడలో పడిన ఆ మూడు ముళ్ళ బంధాన్ని నువ్వు గెలిపించుకునే పరీక్షలో నువ్వు గెలిచావు. నీ మనసులోని ప్రేమని మీ ఆయనకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని వాడు లవ్ you two మిథున అని చెప్తే వినాలని ఆరాటపడుతున్నావు అంతేగా. అబ్బబ్బా వాళ్ళ ఆయన ప్రస్తావన తీసుకురాగానే సిగ్గులు మొగ్గలు వేస్తుందిగా చూడమ్మా. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అవన్నీ జరిగి తీరుతాయి. అంతకంటే ముందు నీకు చాలా విలువైన వెలకట్టలేని సంతోషాన్ని చూపిస్తాను రామ్మా రా అని అమ్మమ్మ గారు మిధున చేయి పట్టుకొని బయట హాల్లోకి తీసుకువస్తారు. అక్కడ మిధున పేరెంట్స్, దేవా పేరెంట్స్ అందరూ కలిసి భోజనం చేస్తుంటారు సంతోషంగా. అది చూసి మిధున చాలా సంతోషపడుతుంది. దేవా కూడా చూసి సంతోషపడతాడు. మిధున వాళ్ళ నాన్న ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంటాడు. అప్పుడు మిధున అక్కడికి వచ్చి వాళ్ళ నాన్న ఒళ్ళో పడుకుంటుంది. ఎన్ని రోజులు అవుతుంది నాన్న నేను నీ ఒళ్ళో ఇలా తలపెట్టుకొని పడుకొని. మనసులో ఎంత దిగులున్నా ఎంత భయమున్నా ఇట్టే మటుమాయమైపోతాయి. నీ ఒడిలో నీ ఓదార్పులే అంత మ్యాజిక్ ఉంది నాన్న. నేను కనపడకపోయేసరికి మీ ప్రాణం విలవిలలాడిపోయింది కదా. నా గురించి నువ్వు చాలా ఏడ్చి ఉంటావు కదా. నన్ను ఎప్పుడెప్పుడు కళ్ళారా చూడాలని ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని బ్రతికుంటావు కదా. దేవా నన్ను కాపాడి తీసుకురాకుంటే ఇక్కడ శ్మశానం అంతా నిశ్శబ్దం ఉండేది నాన్న. ఒక ఆడపిల్లని బాధ్యతగా చూసుకునే విషయంలో, రక్షణగా చూసుకునే విషయంలోనూ, ప్రేమని పంచే విషయంలోనూ తండ్రితో ఎవరూ పోటీ పడలేరు, సాటిరాలేరు అని అంటారు. కానీ ఈ విషయంలో దేవా పోటీ పడతాడు నాన్న. నాన్న నా కోసం మీరు ఎంతలా ఏడ్చారో దేవా అంతకంటే ఎక్కువగా ఏడ్చాడు. నేను కనబడట్లేదు అని, నాకు ఏమవుతుందో అని మీరు ఎంతలా అయితే తల్లడిల్లిపోయారో దేవా అంతకంటే ఎక్కువ తల్లడిల్లిపోయాడు. నేను కిడ్నాప్ అయిన విషయంలో దేవా తప్పు లేదు. అయినా సరే పోలీసుల చేతిలో దెబ్బలు తిన్నాడు. తిండి నిద్ర లేకుండా ఇరవై నాలుగు గంటలు నన్ను వెతికే పనిలోనే ఉన్నాడు. నన్ను కళ్ళారా చూశాక దేవాకి ప్రాణం తిరిగి వచ్చింది నాన్నా. నన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చిన తర్వాతే దేవా కళ్ళలో సంతోషం వచ్చింది. నా మనిషి అనే బంధం ఉన్నప్పుడు, మనసు నిండా ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి ఇంతలా ఆరాటపడతాడు నాన్నా. దేవా మనసులో నా మీద ఉన్న ప్రేమని నిరూపించడానికి ఇంకా ఏం కావాలి నాన్నా? దేవాకి నా మీద ఉన్నది ప్రేమేనని మీకు వారం రోజుల్లో నిరూపిస్తానని నేను చేసిన ఛాలెంజ్కి ఇంతలా సాక్ష్యాలు కావాలా నాన్నా? దేవా మనసులో నేనున్నాను. నేనంటే చెప్పలేనంత ప్రేమ ఉంది. అదే కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం. మీరు కళ్ళారా చూసిన నిజం. మరి ఇక నేను గెలిచినట్టే కదా నాన్నా? అని మిథున వాళ్ళ నాన్నతో అంటుంది. దేవా ఒంటరిగా ఆలోచిస్తుంటాడు గొడవల గురించి. ఈలోపు మిథున అక్కడికి వచ్చి కూర్చొని నన్ను కాపాడటం కోసం నీ ప్రాణాల్ని పణంగా పెట్టడం నేను కళ్ళారా చూశాను. నేను కనపడని ఈ రెండు రోజులు నువ్వు నరకం చూశావు అని అందరూ చెప్తుంటే విన్నాను. ముక్కు మొహం తెలియని వ్యక్తి కోసం ఎవరూ ఇలా ప్రాణాలు పణంగా పెట్టరు. కేవలం మనసులో ప్రేమ ఉన్నప్పుడు, ప్రేమించిన వ్యక్తికి ఏమవుతుందో అని భయమున్నప్పుడు మాత్రమే ఇంతలా ఆరాటపడతారు. నీ మనసులో నా మీద ప్రేమ ఉందని ఇంతకన్నా నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. దేవా, మన పెళ్లి జరగడం యాదృచ్ఛికం కావచ్చు. కానీ మన మనసులు ఒకరు అంటే ఒకరికి ప్రేమ ఏర్పడటం మాత్రం యాదృచ్ఛికం కాదు. మనం ఒకరికొకరం నచ్చడం, అన్నిటికంటే ముఖ్యంగా నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవడం కోసమే ఆ పరమేశ్వరుడు రెండు రోజులు నన్ను కనపడకుండా చేశాడని నాకు అర్థం అయ్యింది. ఆ రోజు గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత నా మనసులోని మాట నీతో చెప్పాలనుకున్నాను. కానీ అప్పుడు చెప్పడం కంటే ఇప్పుడు చెప్పడమే సరైన సందర్భమని అర్థమైంది. ఎందుకంటే నీ మనసు ఏంటో నాకు పూర్తిగా అర్థమయ్యింది. మరీ ముఖ్యంగా ఒకరిని చూసినప్పుడు కలిగిన ప్రేమ కంటే ఒకరినొకరు అర్థం చేసుకున్న ప్రేమ చాలా విలువైంది. చాలా బలమైంది. అందుకే నీకు చెప్పాలనుకున్న మాట ఇప్పుడు నీ ముందు చెప్తున్నాను. అగ్ని సాక్షిగా, వేదమంత్రాల సాక్షిగా మన పెళ్లి బంధం ముడిపడింది. ఈ పంచభూతాల సాక్షిగా మన ప్రేమ బలపడింది. దేవా, నువ్వుంటే నా జతగా మన ఇద్దరం కలిసి సాగుదాం నిండు నూరేళ్లు సంతోషంగా. I love you Deva, I love you Deva అని చెప్తుంది. దేవాని కౌగిలించుకొని I love you చెప్తుంది మిథున.
దేవా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అప్పుడు మిధున నీ మౌనం నాకు అర్థమవుతుంది. నీ మనసులోని ప్రేమ నాకు కనిపిస్తుంది. నువ్వు చెప్పలేక గొంతు దాటని మాటలు నా గుండెకే వినపడుతున్నాయి. నీ కళ్ళు చాలా స్పష్టంగా చెబుతున్నాయి I love you మిథున అని అని మిథున అని వెళ్ళిపోతుంది. దేవా అయితే మిథున కిడ్నాప్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మిథునని ఎవరు కిడ్నాప్ చేశారని. అయితే అప్పుడు ఆదిత్య బైక్ వేసుకొని ఇంటికైతే వస్తాడు. దేవాతో భయ్యా నువ్వు సూపర్ భయ్యా, మిథున ఎక్కడున్నా సరే కనిపెడతాను, కాపాడతాను అని మాట ఇచ్చావు. మాట నిలబెట్టుకున్నావు. నువ్వు సూపర్ భయ్యా. నువ్వు నిజంగా చాలా చాలా గ్రేట్ భయ్యా. మిథునని కనిపెట్టడానికి నువ్వు పడిన కష్టానికి, కనిపెట్టిన విధానానికి, నీ షార్ప్ బ్రెయిన్కి, నువ్వు చేసిన రిస్క్కి హ్యాట్స్ ఆఫ్ భయ్యా. మిథున క్షేమంగా తిరిగి వచ్చినందుకు నాకు ఎంత ప్రశాంతంగా ఉందో నీ విషయంలో అంతే గర్వంగా ఉంది. కీప్ it up భయ్యా, కీప్ it up. భయ్యా మిథున ఎక్కడ ఉంది? తనని ఒకసారి పలకరించాలి భయ్యా, ప్లీజ్ భయ్యా, ఎక్కడ ఉందో చెప్పు భయ్యా అని లోపలికి వెళ్తాడు ఆదిత్య. ఇంతటితో ఈరోజు ఈ సీరియల్ ముగిసింది. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching.